అండి అందరికీ welcome to Prabhavlogs. ఈరోజు మెంతికూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు, మూడు టమాటా, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, కొంచెం మెంతికూర. కందిపప్పుని ఈ విధంగా కడుక్కొని ఈ టమాటాలను మంచిగా కట్ చేసుకొని పచ్చిమిర్చీలు మొత్తం ఈ కందిపప్పులో వేసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పుని పప్పు గుత్తితోటి ఎనుపుకొని పోపు పెట్టుకుందాం. పోపులోకి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి మనం తీసుకున్నటువంటి మెంతికూరను వేసి మెంతికూర మంచిగా ఇట్లా ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా దగ్గరకు అవ్వాలి మెంతికూర. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పప్పులో ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అంతే, మెంతికూర పప్పు ready. Subscribe to my channel.